క్యాడర్కి మనము, నేను ఒక ఎంపీగా ఏదైతే క్యాడర్ నాకు ఉంటారో క్యాడర్ వాళ్ళందరికీ కూడా ఒక భరోసా ఇస్తాను. తప్పకుండా ఈ 7 నియోజకవర్గాలలో డిస్టెన్స్ చాలా దూరంగా ఉంది కాబట్టి ఒక ఆఫీస్ కర్నూలులో ఉంటుంది, ఒక ఆఫీస్ అనేది ఎమ్మిగనూరులో కూడా ఉంటుంది. ఎంపీ ఆఫీస్ అనేది అంటే కార్యాలయం అనేది సమన్వయకర్తగా నేను ఇక్కడి నుంచి కూడా రన్ చేస్తాను. ఎందుకంటే ఇక్కడి నుంచి నాకు మంత్రాలయం, ఆలూరు, ఆదోని, ఎమ్మిగనూరు దగ్గర అవుతుంది. ఎర్లియర్ కూడా నేను ఎమ్మిగనూరులో నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా నేను ఎమ్మిగనూరులోనే ఎక్కువగా ఉండేదాన్ని. అలాగే ఇప్పుడు కూడా నేను ఎమ్మిగనూరులో ఆల్రెడీ నాకు ఆఫీస్ ఉంది, ఆల్రెడీ నాకు ఇల్లు ఉంది కాబట్టి వాటిని కంటిన్యూ చేసుకుంటూ కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటాను ఒక ఎంపీగా. కర్నూలు నుంచి కోడుమూరు, కర్నూలు, పత్తికొండ నాకు అక్కడ దగ్గరగా అవుతాయి కాబట్టి ఆ మూడు అవి కూడా అక్కడ చేసుకుంటూ వెళ్తాను. ఈ విధంగా నాకు 2 ఆఫీసెస్ ఉంటాయి, ఒకటి కర్నూలు, ఒకటి ఎమ్మిగనూరులో. తప్పకుండా క్యాడర్ కూడా ఎవ్వరూ నిరుత్సాహపడక్కర్లేదు, ప్రతి ఒక్కరికి పార్టీ అండగా ఉంటుంది. పార్టీతో పాటు నేను కూడా వాళ్ళందరికీ కూడా తోడుగా ఉంటాననేసి మీడియా ముఖంగా వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటాను. Thank you.
చాలా ఇబ్బంది పడుతున్నారు.